హలో అండి, తెల్ల వెంట్రుకలతో బాధపడుతున్నారా? అయితే ఉన్న తెల్ల వెంట్రుకలు నల్లగా మారటానికి, అలాగే మనకి ఎప్పుడూ తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండటానికి ఇంట్లో మనము ఇలాగా చేసుకుంటూ ఉంటే అస్సలు తెల్ల వెంట్రుకలే రావన్నమాట.
స్టవ్ మీద.
ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి బాదము, అవిసె గింజలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు, కరివేపాకును వేసుకొని బాగా వేయించండి. ఇవి నల్లగా అయ్యేంత వరకు వేయించుకొని స్టవ్ నుంచి తీసేసి పక్కన పెట్టండి. పూర్తిగా చల్లారనివ్వండి. చూసారా, కరివేపాకు పట్టుకుంటేనే ఎంత పొడి పొడిలాడిపోతుందో అలాగా బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి పూర్తిగా చల్లారితేనే మనకి మెత్తని పౌడర్ లాగా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేటుని తీసుకొని మీకు కావాల్సినంత, అంటే మీ హెయిర్కి తగినంత పౌడర్ని తీసుకొని అందులోకి కొబ్బరి నూనెను వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మీ జుట్టుకు పట్టించడమే. మీ కుదుర్ల నుంచి అంటే రూట్స్ నుంచి ఎండ్ వరకు మొత్తం నీట్గా అప్లై చేసేసేయండి. ఇట్లా అప్లై చేసి ఒక రోజంతా వదిలేసి నెక్స్ట్ డే హెడ్ బాత్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ పౌడర్ని మనము ఎన్ని సంవత్సరాలైనా కానీ దాచుకోవచ్చు. ఒక గాజు సీసాలో పెట్టుకొని పెట్టుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫాలో అవ్వండి.